అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 102 అత్-తకాసుర్ 1 to 8 ఆయాతులు. అత్-తకాసుర్ అంటే అధికంగా ప్రోగు చేయటం. పరిచయం. ఈ సూరా ముఖ్యంగా సంపద పట్ల వ్యామోహం గురించి వివరించింది. మానవులు విపరీతంగా ప్రాపంచిక సుఖభోగాల వ్యామోహం కలిగి ఉంటారు. ఎల్లప్పుడూ తమ సంపదను ఇంకా పెంచుకోవాలని చూస్తుంటారు. తమ హోదాను, అధికారాన్ని పెంచుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రాపంచిక ప్రయోజనాలను సాధించడంలో పూర్తిగా నిమగ్నులైపోయి పరలోకాన్ని విస్మరిస్తారు. నిజానికి పరలోకం మనిషి భవిష్యత్తు. మృత్యువు ఆసన్నమైనప్పుడు సమాధిలో వాస్తవాన్ని గుర్తిస్తారు. తీర్పు దినాన వారు తమ కళ్లారా నరకాన్ని చూసుకుంటారు. అల్లాహ్కు దూరమైనందుకు, నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు బాధాకరమైన శిక్షను అనుభవిస్తారు. ఆయ నంబర్ 1. అధికంగా పొందాలన్న ఆశ మిమ్మల్ని పరధ్యానంలో పడవేసింది. అల్హా అంటే ఏమరుపాటుకు లోను చేయటం, మరుపుకు గురి చేయటం, అలసత్వంలో పడవేయటం అని అర్థం. పరధ్యానం అన్నా అదే. తకాసుర్ అంటే మరీ ఎక్కువగా పొందాలన్న ఆశ. అది సిరి సంపదలకు, సంతానానికి, పదవులకు, బంగారం, వజ్ర వైఢూర్యాలకు అన్నింటికీ వర్తిస్తుంది. మనిషికి వస్తువుల పట్ల ఆశ ఉండటంలో తప్పు లేదు. కానీ వాటిని జుర్రుకోవాలన్న ఆరాటం అతన్ని దైవాజ్ఞల పట్ల, ధర్మదేశాల పట్ల ఏమరుపాటుకు గురి చేయకూడదు. దేవుడు మనిషిలోని ఈ బలహీనతను ఎత్తి చూపటంలోని అసలు ఉద్దేశం ఏమిటంటే, మానవ సమాజాల్లో చాలామంది ఈ పరీక్షల్లో బోల్తా కొడుతూ ఉంటారు. ఆయ నంబర్ 2. ఆఖరికి మీరు ఈ ఆశల ఆరాటంలోనే సమాధులకు చేరుకుంటారు. దీని భావం ఏమిటంటే, ఈ ఆశల ఆరాటంలో మనిషి తీవ్రంగా పోరాడుతూ ఉంటాడు. ఆఖరికి తన జీవిత లక్ష్యాన్ని కూడా మరిచిపోతాడు. అంతలోనే అతను కాటికి చేరుకోవలసి వస్తుంది. ఆయ నంబర్ 3. ఎన్నటికీ కాదు, మీరు తొందరగానే తెలుసుకుంటారు. అంటే మీలోని పేరాస మంచిది కాదు, అది మిమ్మల్ని బాగుపడనివ్వదు. ఆయ నంబర్ 4. మరెన్నటికీ కాదు, మీరు చాలా తొందరగానే తెలుసుకుంటారు. అంటే పేరాస పరిణామం ఏమిటో మీరు త్వరలోనే తెలుసుకుంటారు. ఈ విషయం బాగా గుర్తుంచుకోవాలన్న ఉద్దేశంతో ఒకటికి రెండుసార్లు నొక్కి వక్కాణించబడింది. ఆయ నంబర్ 5. అది కాదు, మీరు గనక నిశ్చిత జ్ఞానంతో తెలుసుకున్నట్లయితే అసలు పరధ్యానంలోనే పడి ఉండరు. దీని భావం ఇది. ఈ పరధ్యానం వల్ల మీకు వాటిల్లే నష్టం ఏమిటో మీరు తెలుసుకున్నట్లయితే మీరెన్నటికీ ఈ ప్రాపంచిక వ్యామోహంలో పడరు. పైగా మీరు దైవానికి భయపడుతూ మధ్యే మార్గం అవలంబిస్తారు. అటు దేవుని హక్కులను, ఇటు దాసుల హక్కులను కూడా సరిగ్గా నిర్వర్తిస్తారు. ఆయ నంబర్ 6.
మీరు నరకాన్ని చూసి తీరుతారు. దైవసాక్షి, పేరాస వల్ల పరధ్యానంలో పడినవారు నరకయాతనకు తప్పక గురవుతారు. ఆయా నంబర్ 7. అవును, మీరు దానిని ఖచ్చితంగా కళ్ళారా చూస్తారు సుమా. తొలి చూపు దూరం నుంచి, ఈసారి చూపు చాలా దగ్గర్నుంచి. అందుకే దీన్ని నిశ్చిత కన్నులతో చూస్తారని అనటం జరిగింది. ఆయా నంబర్ 8. మరి ఆ రోజు దేవుని అనుగ్రహాల గురించి మిమ్మల్ని తప్పకుండా ప్రశ్నించడం జరుగుతుంది. అంటే మనిషికి దేవుడు ప్రసాదించిన వివిధ వరాలను గురించి నిలదీసి అడగడం జరుగుతుంది. ఉదాహరణకు కళ్ళు, చెవులు, మనోమస్తిష్కాలు, కాళ్ళు చేతులు, ఆస్తిపాస్తులు, ఆలుబిడ్డలు, ఆయురారోగ్యాలు ఇత్యాదివి. ఇంతకీ ప్రశ్నించబడేదెవరు? అవిశ్వాసులు మాత్రమేనా? వీటిని గురించి ప్రతి ఒక్కరూ ప్రశ్నించబడతారని కొందరు అభిప్రాయపడగా, అవిశ్వాసులు మాత్రమే ప్రశ్నించబడతారని మరికొంతమంది అన్నారు. ఈ దైవానుగ్రహాలను సద్వినియోగం చేసుకున్నవారు ప్రశ్నించబడినప్పటికీ శిక్ష నుండి సురక్షితంగా ఉంటారు. దైవానుగ్రహాలను దుర్వినియోగపరచిన వారికి మాత్రం శిక్ష తప్పదు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.